నమస్తే, నేను మీ Janam tv Shankar. ఈరోజు బీజేపీ ట్రాప్లో కాంగ్రెస్ మిత్రపక్షాలు పడ్డట్టు మనం కంక్లూజన్కి వచ్చినాం. దానికి సంబంధించి వీడియో చేస్తున్నాం. దీనికి సంబంధించిన పూర్తి వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. అయితే బీజేపీ ట్రాప్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మిత్రపక్షాలు ఎందుకు పడ్డాయి అంటే, బీజేపీ ఆడినటువంటి మైండ్ గేమ్లో బీజేపీ ట్రాప్లో కాంగ్రెస్ మిత్రపక్షాలు పడ్డాయి. ఏ పార్టీలు పడ్డాయి, ఎట్లా పడ్డాయి కూడా చెప్తాను. బీజేపీ మైండ్ గేమ్ స్టార్ట్ చేసింది. ఏం స్టార్ట్ చేసిందంటే, కాంగ్రెస్ నుండి ఏం కాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం కాదు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే నుంచి ఏం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రపక్షాలతోటే కాంగ్రెస్ పార్టీ అంతో కొంత ఎంపీలు గెలుస్తుంది, పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తుంది, కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల వల్ల. కానీ కాంగ్రెస్ పార్టీ సొంతంగా ఏం చేయదు, ఏం చేసే శక్తి సామర్థ్యాలు కాంగ్రెస్ పార్టీకి లేవని బీజేపీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది. అది గమనించని కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో సంబంధించి ఒకటి మమతా బెనర్జీ, ఆమె తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నది. అట్లాగే అఖిలేష్ యాదవ్, ఆయన లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీ, వీళ్ళంతా కూడా ఇట్లాంటి ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తున్నారంటే, ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం కాదు కాబట్టి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి బీజేపీ ఇక్కడ ఉండేది మన పశ్చిమ బెంగాల్ నుండి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ నాయకత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు, రాహుల్ గాంధీ నుంచి కాదు, ఈమెను మేము మా ఇండియా కూటమి నేతగా కావాలని కోరుకుంటున్నాం అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ప్రాంతీయ పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది అంటున్నారు. ఏమవుతుంది ఇక్కడ, బీజేపీ విభజించి పాలించు అనేటువంటి పద్ధతిని అవలంబిస్తుంది. ఈ కాంగ్రెస్ కూటమిలో మిత్రపక్షాలన్నీ ఐక్యతగా ఉంటే రేపు బీజేపీకి ఇబ్బంది అనేది గమనించినటువంటి బీజేపీ పెద్దలు కాంగ్రెస్లో మిత్రపక్షాల మధ్య కొట్లాటలు పెట్టడంలో ప్రారంభం చేసింది, ప్రయత్నం చేసింది, సక్సెస్ అవుతుంది. ఎందుకోసం మమతా బెనర్జీ వీళ్ళంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాకుండా వచ్చే 5 ఏళ్లలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఈ 5 ఏళ్లలో మళ్ళీ బీజేపీకి అధికారం రావాలంటే ఉన్న కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలందరికీ పుల్ల పెట్టాలి, ఒక్కొక్కరిని విడదీయాలి. ఈయన నాయకత్వంలో ముగ్గురు, ఈయన నాయకత్వంలో ముగ్గురు. కాబట్టి కాంగ్రెస్కు ఎంత కూడా దూరం అయ్యే స్కెచ్ గీసింది, దాంట్లో సఫలమైంది. మరి ఏంటి అనేటువంటి చూద్దాం. బీజేపీ రెచ్చగొట్టే వ్యాఖ్యలకు కాంగ్రెస్ మిత్రపక్షాలు తలొగ్గినాయి. అయితే మనం చూడొచ్చు, మరి నిజంగా కాంగ్రెస్ పార్టీతో ఏం కాదా, బీజేపీతో స్నేహం చేస్తే ఏమవుతుంది, కాంగ్రెస్ పార్టీతో స్నేహం చేస్తే ఏమవుతుంది అనేటువంటిది మనం చెప్దాం. ఎగ్జాంపుల్తో సహా ఏ రాష్ట్రంలో బీజేపీతోటి మిత్రపక్షంగా ఉన్న పార్టీ డెవలప్ అయిందా, నాశనమైందా, కాంగ్రెస్ పార్టీతో ఉన్న పార్టీ ప్రాంతీయ పార్టీ డెవలప్ అయిందా నష్టపోయిందా అనేటువంటిది మేము ముందు తీసుకొస్తా. ఒక 8-9 రాష్ట్రాలు తీసుకుందాం. ముందుగా హిమాచల్ ప్రదేశ్ తీసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీజేపీ అనే జేపీ నడ్డా భారతదేశానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. జేపీ నడ్డా ఆయన హిమాచల్కి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఆయన జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అక్కడ ఏ ప్రాంతీయ పార్టీ గెలవలేదు, ఎవరు కూడా గెలవలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే కాంగ్రెస్ పార్టీ బలం ఉందా లేదా అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అట్లాగే కర్ణాటక, బీజేపీ కంచుకోటగా ఉన్నటువంటి కర్ణాటకలో కూడా సగం కంటే ఎక్కువ సీట్లు గెలిచిర్రు, 3 వంతులు సీట్లు గెలిచిర్రు కర్ణాటకలో కాంగ్రెస్ వాళ్ళు. మరి అక్కడ ఏ ప్రాంతీయ పార్టీ అధికారంలోకి రాలేదు, ఏ ప్రాంతీయ పార్టీ అక్కడ తో అధికారం రావడానికి ఏం కృషి చేయలే, సొంతంగా వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో. అట్లే మరి బీజేపీ అంటే ప్రాంతీయ పార్టీలు ఏమన్నా సపోర్ట్ చేసినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావచ్చు. అంటే ప్రాంతీయ పార్టీల సపోర్ట్ తీసుకొని కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, లేదా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తే ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి వస్తున్నాయి. అంటే ప్రాంతీయ పార్టీలతోటి కాంగ్రెస్ ఉపయోగం పడుతుంది, అలాగే ఈ ప్రాంతీయ పార్టీలతో కాంగ్రెస్ ఉపయోగపడ్డట్టే కాంగ్రెస్ ప్రాంతీయ పార్టీలకు ఉపయోగపడుతుంది. అంటే ఒకరికొకరు సహకరించుకుంటారు, అధికారంలోకి వస్తారు. కానీ బీజేపీ తోటి పోయిన ఏ ప్రాంతీయ పార్టీ మనుగడలో లేదు. ఆ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కోల్పోయినటువంటి సంఘటనలే ఉన్నాయి. మేము ముందు తీసుకొస్తాం. ముందుగా జమ్మూ కాశ్మీర్ తీసుకుందాం. జమ్మూ కాశ్మీర్లో ప్రాంతీయ పార్టీ పీడీపీ, తర్వాత బీజేపీ. గతంలో అక్కడ బీజేపీ పీడీపీ అభ్యర్థిగా అక్కడ ముఖ్యమంత్రిగా ఉండే. పీడీపీ ఎప్పుడైతే బీజేపీతో దోస్తానం చేసిందో మొన్న జరిగిన ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, పీడీపీ పార్టీ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇది బీజేపీ చక్కదనం జమ్మూ కాశ్మీర్లో. అట్లాగే పంజాబ్లో బీజేపీ ప్లస్ అకాలీదళ్ ఈ రెండు కూడా అక్కడ కలిసి పోటీ చేసినాయి, గతంలో అధికారంలో కూడా వచ్చినాయి. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో అక్కడ ఆప్ పార్టీ ముఖ్యమంత్రిగా గెలిచిర్రు. అక్కడ అకాలీదళ్ మొత్తం పోయింది, ఉన్నది ఊడ్చుకుపోయింది. నెక్స్ట్ హర్యానా, జననాయక్ అక్కడ పార్టీ ఉంది ఒకటి, జననాయక్ పార్టీ అని. అక్కడ జననాయక్ లోక్మత్ పార్టీ ఉంది, బీజేపీ రెండు కలిసి అక్కడ గతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఇప్పుడు ఈ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. తర్వాత కర్ణాటక జేడీఎస్ బీజేపీ అధికారంలోకి వచ్చినాయి. హెచ్డి కుమారస్వామి అనే అధికారం కోల్పోయింది వీళ్ళతో పొత్తు పెట్టుకొని. గతంలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న హెచ్డి కుమారస్వామి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి కావడానికి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది. కానీ ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకుంటో ఉన్న ముఖ్యమంత్రి ఊసిపోయింది హెచ్డి కుమారస్వామి, హెచ్డి దేవగౌడ కొడుకు ఆయన. నెక్స్ట్ తమిళనాడులో ఏఐఏడీఎంకే బీజేపీ పొత్తు పెట్టుకుర్రు, ఆడ కూడా పోయింది. ఏఐఏడీఎంకే మొత్తమే లేదాడ బీజేపీ తోటి ఎప్పుడైతే పొత్తు పెట్టుకుందో అక్కడ స్టాలిన్ అధికారంలోకి వచ్చిండు డిఎంకే పార్టీ. తర్వాత బీహార్ జేడీయూ జనతాదళ్ you అనేటువంటిది నితీష్ కుమార్ బీహార్తో బీజేపీతో ఎప్పుడైతే పొత్తు పెట్టుకుండో అక్కడ నితీష్ కుమార్ ఇప్పుడు ఉన్నాడు, కానీ భవిష్యత్తులో ఆయన నిర్వీర్యమైపోయే అవకాశాలు చాలా కనబడతా ఉన్నాయి. నెక్స్ట్ ఏపీ, ఇది ఎప్పుడు పొత్తుకుపోలేదు, కానీ 10 సంవత్సరాలు స్నేహంగా ఉన్నాడు. ఎవరితోటి? 5-10 సంవత్సరాలు స్నేహంగా ఉన్నాడు. ఎవరితోటి అంటే బీజేపీ తోటి. లాస్ట్కి ఏమైంది? 3 ఎంపీలు వచ్చినాయి, 11 ఎమ్మెల్యేలు వచ్చినాయి, ఆయన అట్లే పోయింది. నెక్స్ట్ ఒడిశా నవీన్ పట్నాయక్, ఆయన బీజేపీతో స్నేహంగా ఉన్నాడు, ఆయన కూడా అక్కడ అధికారం కోల్పోయిండు. నెక్స్ట్ తెలంగాణలో కేసీఆర్, ఆయన 10 సంవత్సరాలు స్నేహపూర్వకంగా ఉండు, ఆయన ఈయన తిట్టలేదు, ఈయన నాయన తిట్టలేదు, నిధులు తెచ్చుకుండు, ఈయనకు ఆయనకు చీకటి రహస్యం ఒప్పందాలు ఉన్నాయి. ఏం జరిగింది? తెలంగాణలో ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు, ఎమ్మెల్యే సీట్లు గెలిచిండు కానీ అధికారం కోల్పోయిండు. అంటే దీన్ని బట్టి ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి ప్రతిపక్షాల పార్టీలు అన్నీ కూడా కాంగ్రెస్ ఫుల్గా సపోర్ట్ చేస్తుంది, వాళ్ళ బలం పెంచుతుంది, కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతుంది. కానీ బీజేపీకి సపోర్ట్ చేసినటువంటి ప్రాంతీయ పార్టీలు ముఖ్యమంత్రి పదవి కోల్పోతుర్రు, ఆ రాష్ట్రాల్లో అధికారం కోల్పోతుర్రు, ఎంపీ సీట్లు కోల్పోతుర్రు, మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బీజేపీ ప్రాంతీయ పార్టీలన్నిటి కూడా నాశనం చేసి తన సొంతంగా బీజేపీ ఆ రాష్ట్రాలలో అధికారం రావడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే మొత్తం దేశం మొత్తం ఒకే పార్టీ ఉండాలి, అది కూడా బీజేపీ ఉండాలి అనేటువంటి సిస్టాన్ని బీజేపీ అవలంబిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఉండాలి, కాంగ్రెస్తో పాటు మిత్రపక్షాలు కూడా ఉండాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కాబట్టి ప్రాంతీయ పార్టీలన్నిటి కూడా హెచ్చరిక, బీజేపీతో పోతే మీరు నాశనం అవుతారు, కాంగ్రెస్ పార్టీతో పోతే వాళ్ళు డెవలప్ అవుతారు, మీరు డెవలప్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటిది దీని సారాంశం. మీరు ఏ రాష్ట్రం ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్లో పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి కూటమిగా బీజేపీ, జనసేన, అట్లాగే టీడీపీ మూడు కూటమిగా వచ్చి అధికారంలోకి వచ్చినాయి. కానీ భవిష్యత్తులో చంద్రబాబును నిర్వీర్యం చేయడం కోసం అక్కడ పవన్ కళ్యాణ్ను బీజేపీ సంకలో పెట్టుకొని చంద్రబాబుతోటి కయ్యానికి కాలు దువ్విచ్చే అవకాశాలు మనకు కనబడతా ఉన్నాయి. ఎందుకోసం చంద్రబాబును మెల్లగా ఆయన ప్రియారిటీని తగ్గిస్తే ఆ పార్టీ పోతుంది, ఆయన పోతాడు. నెక్స్ట్ సీఎంని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ని పెట్టొచ్చు. పవన్ కళ్యాణ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక బీజేపీ లీడర్ తోటి ఆయన మీద ఫైట్ చేయించి బీజేపీ అక్కడ అధికారంలో రావచ్చు. మొత్తంగా ఆ రాష్ట్రాలలో లొల్లి పెట్టించి, కయ్యం పెట్టించి బీజేపీ ప్రాంతీయ పార్టీలను నిర్వీర్యం చేసి బీజేపీ ఏర్పాటు చేయడానికి, బీజేపీ ప్రభుత్వాలను ఏర్పాటు చేయడానికి చాప కింద నీరులాగా స్కెచ్ ఉంది. దీనన్ని కూడా ప్రాంతీయ పార్టీలు పసిగట్టుతాయా, పసిగట్టలేవా? పసిగడితే వాళ్ళ మనుగడ ఉంటుంది, పసిగట్టకపోతే బీజేపీని తీసుకొచ్చి వాళ్ళ పార్టీలను చంపేసి ఆ రాష్ట్రాలలో అధికారం ప్రాంతీయ పార్టీలు తీసుకొచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి.